మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ఇవాళ జరగబోతున్నాయి. ఉదయం 8 గంటలకు ప్రజల సందర్శనార్థం ఏఐసీసీ కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలించనున్నారు. ఉదయం 8:30 నుంచి 9:30 వరకు పార్థివ దేహాన్ని అక్కడే ఉంచనున్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు నివాళులర్పించనున్నారు. అనంతరం 9:30 ఏఐసీసీ కార్యాలయం నుంచి కశ్మీర్ గేట్ సమీపంలోని nigambodh ghat వరకు అంతిమ యాత్ర నిర్వహిస్తారు. ఉదయం 11:15 అంత్యక్రియలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక 11:45 మతపరమైన కార్యక్రమాలతో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు పూర్తి చేయనున్నారు. కేంద్రం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనుంది. ఇందుకోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు ప్రధాని మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ప్రముఖులంతా హాజరు కానున్నారు. కశ్మీర్ గేట్ దగ్గర నిగంబోధ్ ఘాట్లో చివరిసారిగా నేతలంతా నివాళులర్పించనున్నారు. ఉదయం 11:15 హోంశాఖ సెక్రటరీ, 11:17కు డిఫెన్స్ సెక్రటరీ, 11:19కు ఎయిర్ స్టాఫ్ చీఫ్, 11:21కి నేషనల్ స్టాఫ్ చీఫ్, అలాగే 11:23 ఆర్మీ స్టాఫ్ చీఫ్ నివాళులర్పించనున్నారు. ఉదయం 11:25 డిఫెన్స్ స్టాఫ్ చీఫ్, 11:27 కేబినెట్ సెక్రటరీ, 11:31కి రక్షణ మంత్రి, 11:33 లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, 11:36 ప్రధాని మోదీ, 11:39 ఉపరాష్ట్రపతి, 11:42 రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నివాళులర్పించనున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఇప్పటికే సంతాపం తెలిపింది. ఢిల్లీలో జరిగిన సిడబ్ల్యూసీ మీటింగ్లో సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టిన నేతలు తమ పార్టీ దివంగత నేత సేవలను స్మరించుకున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మన్మోహన్ కు నివాళులర్పించారు.